దాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మాతా పితృభ్యో నమః. ఆస్తిక మహాజనులారా, ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారాల ద్వారా bhakthi tv కార్యక్రమాన్ని ఆత్మీయంగా సభక్తిపూర్వకంగా వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులారా, మీ అందరికీ కూడా సవినయపూర్వకమైనటువంటి మనవి. ఈ చెప్పే శ్లోకాన్ని మీరందరూ నాతో చెప్పవలసింది. హరే రామ హరే రామ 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 హరే హరే,
రామ రామ హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే. పూర్వం నారద మహర్షి లోకాలపైన అవ్యాజమైన ప్రేమతో అనేక లోకాల సంచారం చేసి మానవులు పడుతున్న ఈ బాధలన్నీ కూడా చూచి వ్యాకుల చిత్తంతో వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణమూర్తిని ప్రశ్నించగా, ఏ మహామంత్రం చెబితే ఈ లోకంలో ఉండే సమస్త ప్రాణికోటికి దుఃఖాలన్నీ తొలగిపోతాయో ఆ మహామంత్రం చెప్పగలరా అంటూ శ్రీమన్నారాయణమూర్తిని నారద మహర్షి వేడుకొనగా, ఆ దేవదేవుడు బోధించిన పరమ మంత్రం ఇందాక మీరు చెప్పిన ఈ మంత్రం హరే రామ హరే రామ. కలి సంతాపతాపనోపనిషత్తు.